ఆరు నెలలలో బుధేరా సాంఘిక సంక్షేమ మహిళా డిగ్రీ కళాశాలను తెలంగాణకే రోల్ మోడల్గా మారుస్తా: మంత్రి దామోదర్ రాజనర్సింహ. కలెక్టర్ ప్రావీణ్యతో కలిసి అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన మంత్రి. డిగ్రీ కళాశాలలో విద్యార్థులను ఉద్దేశించి మంత్రి మాట్లాడుతూ, కళాశాలలో విద్యార్థులకు అవసరమైన అన్ని రకాల సౌకర్యాలను మెరుగుపరిచి రానున్న ఆరు నెలలలో కళాశాలను తెలంగాణ రాష్ట్రంలోని అన్ని కళాశాలలకు రోల్ మోడల్గా మార్చేలా కృషి చేయనున్నట్లు తెలిపారు. కళాశాలలో చదివే విద్యార్థులకు భద్రత కల్పించడంతో పాటు మెరుగైన వసతులు కల్పించనున్నట్లు, అధునాతన సౌకర్యాలతో కూడిన ల్యాబ్లు, డిజిటల్ తరగతి గదులు, మెరుగైన ఫర్నిచర్, లైబ్రరీ ఏర్పాటు చేయనున్నట్లు, విద్యార్థులకు అవసరమైన అన్ని రకాల సౌకర్యాలు కళాశాలలో ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు.
ఊరు తినే సమయం.
బ్రహ్మాండంగా ఉన్నారు. నేను మా కలెక్టర్ గారు అనుకుంటున్నాం, మంచి ఊటీ వాతావరణం ఉన్నది, ఇంకా చాలా ఫెసిలిటీస్ అన్ని అందియాలి పిల్లలకు. అదే రకంగా మీ ప్రిన్సిపల్ ఇలాంటి అభద్రతలో ఈ ప్రాంతం ఉన్నది. హలో, ఈ రెసిడెన్షియల్ కళాశాల ఉన్నది. వసతులు ఏంటి, మనకి ఇంకేం కావాలి, స్టూడెంట్కి ఏం కావాలి ప్రధానంగా? First security, second comfort, third quality, fourth vision. అవునా కదా? ఫస్ట్ సెక్యూరిటీ, ప్రత్యేకంగా అమ్మాయిలకు సంబంధించి మొట్టమొదట భద్రత, తర్వాత కంఫర్ట్. ఇప్పుడు మీకు హాస్టల్ ఇంటేక్ ఎంత ఉన్నది? Four hundred. హాస్టల్కి అవసరం ఉన్న వసతులు ఏంటి? What is that hostel needs? Medical facilities, food facilities, accommodation. Do you have sufficient accommodation? What about the beds? Nobody asked yaar. Everybody silent on this.
There is another group is joined, that is taxation and Yes.
Accommodation. First is accommodation. Next is the comforts. Comforts లో కాట్స్, బెడ్స్ చేయాలి, సెక్యూరిటీ డిమాండ్ చేయాలి. నెక్స్ట్ ఏం అడగాలి? డార్మెటరీలో ఫెసిలిటీస్ ఇవి లేవు సార్, ఇవి ఉన్నాయని చెప్పాలి. ఆ తర్వాత డైనింగ్, డైనింగ్లో ఏ డిస్కంఫర్ట్స్ ఉన్నాయి, ఏ కంఫర్ట్స్ ఉన్నాయి. కిచెన్, ఆ తర్వాత క్లాస్ రూమ్, ఆ తర్వాత క్లాస్ రూమ్, ఆ తర్వాత ల్యాబ్స్, తర్వాత ప్లే గ్రౌండ్, స్పోర్ట్స్ మెటీరియల్, డ్రెస్కు సంబంధించిన స్పోర్ట్స్ షూస్, స్పోర్ట్స్ డ్రెస్. అని ఎవరు ఏం అడుగుతలేరు. కట్టింది అడతారా? బుక్స్ ఎట్లయినా వస్తాయప్పా? వస్తాయి కదా, సరే బుక్స్ పంపిద్దాము. నేనేమంటున్నానంటే మా బిడ్డలు కంఫర్ట్గా ఉండాలి. ఏమి మీకు స్పోర్ట్స్ డ్రెస్ ఇస్తారా? ఇస్తారు కదా. Sports shoes, general shoes, anything. Do you get a night suit from the government?
Yes, sir.
So what are the other facilities you need?
Books, sir.
Books is small, very common here, small subject. Forget it. Thing in crores will give you. What I say, first and the foremost is, first and the foremost is, we have తర్వాత మాట్లాడుకోండి.
Sir.
నేను వచ్చారు కానీ రాసి పెట్టాలి, మీరు రాసి పెట్టలేదు. Will get your parents all. What about the in writing?
Sir, we want U P S for computer.
అమ్మా ప్రిన్సిపల్ అమ్మా, కమ్ now. మీ ఈ కళాశాలకు ఏ అవసరాలు ఉన్నాయో ఇందులో నాలుగు ఐటమ్స్ ఉంటాయి. ఒకటి ఇన్ఫ్రా, తర్వాత ఎలక్ట్రికల్, తర్వాత పర్చేస్ లాకర్స్, లేదా కిచెన్లో రైస్ బౌల్లో కానీ డైనింగ్ టేబుల్ కానీ చైర్సే కానీ all purchasable item what you require you prepare it. The major infra like additional class room or the compound wall, which is the major infra, అది రాయి అది రాయండి. డిజిటల్ క్లాసెస్ అది రాయండి. Anything for the library, the small item అది రాయండి. ఆ రకం.
అందరూ నీ డ్యూటీ అయిపోయింది, పోయిగా.
అన్న ఫోన్ కొంచెం వెనక కన్నా. Okay sir.
Nishad.